మీరంతా వరి వేయొద్దని, వరి వేయకపోతే ఏ పంట వేస్తామని అడుగుతున్నా. చిత్తూరు జిల్లాలో మొత్తం మీరంతా కూడా మామిడి వేశారు, మొన్న రేట్లు పడిపోయినాయి. కనీసం మీకు అందరికి రేట్లు ఇచ్చారా అని అడుగుతున్నా. కనీసం అలాంటప్పుడు నష్టపరిహారం ఇస్తే మీరు నిలదొక్కుంటారు, మళ్ళీ ఆ పంట కొనసాగిస్తారు. అలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. అందుకని ఈ 5 గ్రామాలకు నష్టపరిహారం కట్టించాలి. ఇప్పుడు ఉండేది కాదు, మొత్తం స్కేల్ ఆఫ్ ఆపరేషన్స్ అన్ని
ఇప్పుడు మునిగిపోయిన దాన్ని కూడా ఇండ్లల్లో మొత్తం డ్యామేజ్ అయింది. ఉన్న డబ్బులు, బియ్యము, బంగారం కూడా పోయింది.
అదే మాదిరిగా మొత్తం వాళ్ళకందరికీ పంట నష్టపరిహారం ఒకటైతే, ఆ ఇండ్లలో ఉండి బయట రాలేకుండా ఇండ్లు పూర్తిగా మునిగిపోయినాయి. ఇంట్లో ఉండే ధాన్యం పోయింది, వస్తువులు పోయినాయి, ఎలక్ట్రికల్ వస్తువులు పోయినాయి, ఫ్రిడ్జ్ కానీ లేకపోతే హీటర్స్ కానీ ఇలాంటి అన్నీ పోయినాయి. ఇంకో పక్కన బంగారం పెట్టుకుంటే బంగారం పోయింది, బట్టలు ఉంటే బట్టలు పోయినాయి, అన్నీ పోయే పరిస్థితి వచ్చింది. అలాంటి వాటికి కూడా నష్టపరిహారం కట్టించాల్సిందిగా ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా. నేను నిన్న మొన్న ఇంటా ఉంటే బాధేస్తుంది. ఇంట్లోకి నీళ్ళు వస్తే కడుక్కోవాలంటే ఒక 2-3 వేలు అవుతుంది. అవుతుందా కాదా తమ్ముళ్ళు? నేను ఆ రోజు ఒక మాట చెప్పాను, ఏవైతే వస్తువులు ఉన్నాయి, పాత్రలు పోయి ఉంటాయి, బట్టలు పోయి ఉంటాయి, ఒక 5,000 రూపాయలు ఇంట్లోకి నీళ్లు వస్తే ఒక 5,000 రూపాయలు, 25 కేజీల బియ్యం, 2 కేజీలు ఉల్లిపాయ, మన బంగాళాదుంపలు, 1 కేజీ ఉల్లిపాయలు, 1 లీటర్ పామాయిలు, బెల్లం, ఇలాంటివన్నీ కూడా ఒక ప్యాకేజ్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదని అడుగుతాను. ఒక్క 1000 ఇస్తాడంట. బాధేస్తుంది ఇవన్నీ వింటా ఉంటే చాలా బాధేస్తుంది. కష్టాల్లో ఉండే ప్రజల్ని ఆదుకోకుండా కష్టాల్లో ఉండే వాళ్ళని ఇంకా కష్టాల్లోకి నెట్టే పరిస్థితి వస్తే ఇది మంచి పద్ధతి కాదని కూడా చెప్తున్నా. అందుకే నేను ఇక్కడికి వచ్చింది. ఈరోజు ఉంది మీరు పాలిమర్ ఇండస్ట్రీ, అందులో యాక్సిడెంట్ అయింది, గ్యాస్ లీక్ అయింది, కొంతమంది చనిపోయారు. ముఖ్యమంత్రి వెళ్ళి వాళ్ళు ఇవ్వాల్సిన కాంపన్సేషన్ ప్రభుత్వ డబ్బులు ₹1 కోటి ఇచ్చాడు. మీ ప్రభుత్వ వైఫల్యం అన్నమయ్య పించా ప్రాజెక్టులో కానీ, చిత్తూరు జిల్లాలో కానీ, పక్క జిల్లాల్లో కానీ మీరు చేసిన కార్యక్రమాల వల్ల, మీ నిర్లక్ష్యం వల్ల నిండు ప్రాణాలు పోగొట్టుకున్నారు. అక్కడ కోటిస్తే ఇక్కడ 50 లక్షలు ఇవ్వండి, కనీసం 25 లక్షలు ఇవ్వండి. ఎందుకు ఇవ్వరని అడుగుతున్నా. అందుకే చెప్పా, మనం కూడా మన ట్రస్ట్ తరపున 1,00,000 రూపాయలు చనిపోయిన వారందరికీ ఎక్స్గ్రేషియా ఇస్తున్నాం.
మీ 5 లక్షల రూపాయలు ఏ మూలకు సరిపోవు. అందుకని నేను ఒక మాట చెప్పాను, ఇస్తే ఇవ్వండి, ఇవ్వకపోతే మీ ఫెయిల్యూర్ని మేము తీసుకుని మన ప్రభుత్వం వస్తానే 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తామని కూడా అనౌన్స్ చేశాను. మీరు సమాధానం చెప్పాలి. ఎల్జీ పాలిమర్స్లో ఇచ్చిన కోటి రూపాయలు మీ సొంత డబ్బులు ఇచ్చుకోండి, ఒక ఇండస్ట్రీకి ఇస్తారా? ఇక్కడ మీ ఫెయిల్యూర్ వల్ల చనిపోతే ఇక్కడ ఇవ్వరా? దీనికి సమాధానం చెప్పని అడుగుతున్నా. కష్టాల్లో ఉండే ప్రజలకి అండగా ఉండడం ప్రభుత్వం యొక్క బాధ్యత. మీ డబ్బులు కాదు, మనం కట్టిన ట్యాక్సులే. ట్యాక్సులు మనం కట్టినప్పుడు ఒకప్పుడు ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి అండగా ఉండాలి, భరోసా ఇవ్వాలి, అప్పుడే మీరు రికవర్ అవుతారు. అందుకే నేను ఇక్కడికి వచ్చా. నేను రాజకీయం కోసం రాలా, నేను వచ్చింది మీకు ధైర్యం చెప్పడానికి వచ్చాను, మీకు అండగా ఉండడానికి వచ్చాను, మీ తరపున పోరాడడానికి వచ్చాను, ఇక్కడుండి అపోహల్ని తొలగించడానికి వచ్చాను. అందుకే మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి, మీరు కూడా చైతన్యవంతులు కండి, మీరు చేసే పనులన్నీ మీరు చేయండి, మీ తరపున మేము పోరాడతామని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ,
పీవీపురం దగ్గర గండి వంక దగ్గర సరళ అనే మహిళ కొట్టి ఒక వారం రోజులైంది, ఇంకా గుర్తించలేదు.
ఇప్పుడే పీవీపురంలో కూడా గండివంక దగ్గర సరళ అనే అమ్మాయి ఒక వారం నుంచి కనపడలేదు, కొట్టుకొని వెళ్ళారా, చనిపోయారా, ఇంకా కూడా శవాన్ని కూడా గుర్తించే పరిస్థితులు లేరు. ఇమ్మీడియట్గా పోలీసు అంతా గుర్తించాలి. నిన్న నేను పోయినప్పుడు కూడా ఒక ఊర్లో డెబ్రీస్ అంటే ఆ గోడల మధ్యలో ఒకరు చనిపోతే పడిపోయి ఉంటే వాళ్ళని కూడా తీయకపోతే నేనే పోలీసులకి చెప్పి ముందు ఆ డెడ్ బాడీని బయట తీయండి, స్మెల్ వస్తా ఉందని ఊరోళ్ళందరూ చెప్తున్నారు, పలానా ఇల్లు ఆయన అక్కడ చనిపోయారు అంటున్నారు, తీయమంటే తీస్తున్నాం, అర్ధ గంట తీస్తామని చెప్పే పరిస్థితికి వచ్చారు. ఇవంతా కూడా ఎంతవరకు మీరు చూడాలి. రౌతు కొద్దీ గుర్రం అంటారు. నడిపించేవాడు సక్రమంగా నడిపిస్తే కింద నుండే వాళ్ళు కూడా సక్రమంగా పనిచేస్తారు. అట్ట కాకుండా మీరు పై పైన తిరిగితే, గాల్లో తిరిగితే, గాలి కబుర్లు చెప్తే సమస్యలు పరిష్కారం కావు, వీళ్ళ కష్టాలు తీరవు. దయచేసి ముఖ్యమంత్రి గుర్తుపెట్టుకోవాలి, నీకు అధికారం ఉంది, నిన్ను ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీకు బాధ్యత ఉంది, ఆ బాధ్యత చేయండి. దానికోసం వచ్చి ఇక్కడ ఇవన్నీ చూసి సక్రమంగా చేసి ఇవన్నీ కూడా ఈ మొత్తం బ్రిడ్జెస్ అన్ని కట్టాలి, చెక్ డ్యాంలని కట్టాలి, ఈ రిపేర్లు చేయాలి. పూర్తిగా ముందు జాగ్రత్తలు తీసుకోవడంలో ఫెయిల్ అయ్యారు, రిలీఫ్ చేయడంలో ఫెయిల్ అయ్యారు, రీహాబిలిటేషన్ చేయండి, అది కూడా ఫెయిల్ అయితే చరిత్ర మిమ్మల్ని క్షమించదు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా ముఖ్యమంత్రిని హెచ్చరి.